చూసారుగా, మామిడికాయ తోలంతా తీసేసాను, తొక్క తీసేసాను. సడన్గా తోలు వస్తుంది ఏమనుకోవద్దు. తీసేసి నేను భగవంతుడికి ఫస్ట్ పెట్టుకున్నాకే తింటాము. ఇలా ఐస్ క్రీమ్ స్టిక్ అన్నారు, మనం ఫోర్క్ గుచ్చుదాం. మన కాయ కొంచెం బరువు ఉంటుంది. ఇదిగోండి, తింటున్నాను. ఐస్ క్రీమ్ అయితే చీకేవాళ్ళం. అబ్బో సూపర్ అండి. ఎందుకంటే మరీ స్వీట్ ఉండదు మనది, షుగర్ పేషెంట్లకు కూడా బాగుంటుంది. ఇంకా తిన్నండి, మరీ తింటే బాగోదు నేను. అబ్బా బాగుందండి. ఇది ఫుల్ ఐస్ క్రీమే, ఇది ఐస్ క్రీమే. ఎంత బాగుందో చూడండి, సూపర్. నమస్తే అండి. ఈరోజు ఆకుకూరలో వంకాయలు, మునక్కాయ, ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. హార్వెస్ట్ మనకి కుండీలో ఇదిగోండి పనసకాయ. ఇది పనసకాయలో కూడా మేలు ఫిమేలు రెండు ఉంటాయి. నా దగ్గర ఇప్పుడు ఇది నేను ఫిమేల్ అనుకుంటున్నాను. మేలు కాయ వేరేగా ఉంటుంది, పడిపోయినట్టుంది. మేలు ఇట్లా స్మూత్గా ఉంటుంది ఇట్లా. ఇది వేరేగా వచ్చింది, ఇది ఫిమేల్. దీని గురించి చూశాను నేను, ఇది ఫిమేల్ గ్యారంటీగా. పనసకాయ నిలబడితే నాకు ఫుల్ హ్యాపీ అండి, ఫుల్ హ్యాపీ. మనం ఫస్ట్ వంకాయల నుంచి మొదలెట్టేద్దామండి. వంకాయలు కోసుకుందాం రండి, అసలు చాలా ఉన్నాయి. ఇదిగోండి, నేను మీకు చెప్పాను కదా ఈ పొడవు మళ్ళీ నా దగ్గర మిస్ అయిపోయిందని నేను ఒక నర్సరీలో తీసుకున్నాను ఈ మల్లి. ఇప్పుడు మల్లి మొక్కలు కొనుక్కోవాలంటే ఇప్పుడే కొనుక్కోండి, మంచిగా దొరుకుతాయి. అసలు తోటకూర ఏం పెరుగుతున్నాయండి బాబు, మన దగ్గర స్తంభాలే. ఇదిగోండి ఫస్ట్ వంకాయలు కోసుకుంటా వచ్చేస్తుంది. ఇదిగోండి కోద్దాం, లేట్ అయింది ఈసారి హార్వెస్ట్లు. ఎంత ముదిరిందో చూడండి. ఇది పచ్చడికి ఇట్లా బాగుంటుంది, పచ్చడి కొన్ని కూర. వాళ్ళ వంకాయలు నా లెక్క ప్రకారం కిలో పైన వస్తాయి, చూద్దాం. కోస్తాను. ఇక స్టార్ట్ అయినాయండి మనకు హార్వెస్ట్లు స్టార్ట్ అయినాయి. నిజంగా నేను ఫస్ట్ హార్వెస్ట్ ఒక వీడియో చేస్తే 1 మిలియన్ పైన వెళ్ళింది. నేనే ఆశ్చర్యపోయా, మీ అందరూ ఎంత ఇష్టపడతారు హార్వెస్ట్లు. కానీ మొక్కలకి పోషకాలు ఇస్తాం వలన భలే పెరుగుతున్నాయి. బెండ మొక్కలు అయ్యి నా దిష్టే తగిలేటట్టు పెరుగుతున్నాయి అయ్యి. ఇగోండి గుత్తొంకాయకి ఈసారి గుత్తొంకాయ కూర కూడా వచ్చేస్తాయి. ఇది భలే టేస్ట్ ఉంటుంది. ఇత్తనం కడతలా. ఇది ఇంకా సూపర్ వంకాయ, ఒకటి దాన్ని మించి ఒక వంకాయ.
ఇక్కడ పద్మంటి నువ్వు వంగ మొక్కలు ఎందుకు పెట్టావన్నారు మీరు. చెప్పాను కదా, కాసే మొక్కల్ని మనం పెట్టుకుంటే మనం నలుగురికి ఇచ్చినా సంతోషంగా అనిపిస్తుంది. గబగబా వెళ్ళిపోదాం, లేట్ అవ్వకూడదు, మీకు లెంగ్తీ అవుతున్నాయి ఈ మధ్య. మీరు కూడాను ఆంటీ లెంగ్తీయే పెట్టండి, మంచిగా ఉన్నాయి అని చెప్తున్నారు. నాకు కూడా బాగుంది, మాకు కూడా హ్యాపీగా ఉంది అంటున్నారు. వంకాయ కూర అయితే సూపర్. అమ్మ గుత్తొంకాయ కూర నిజంగానే ఈసారి గుత్తొంకాయలకు వస్తాయండి. సూపర్ వంకాయ ఇది. ఈసారి గుత్తొంకాయ వండి చూపిస్తా, చాలా రోజులైంది మేము కూడా వండుకుని. ఇదిగోండి ఈ వంకాయలతో మేము వంకాయ కాల్చి ఉప్పు కారం పెట్టి రోస్ట్ చేస్తాను, చాలా బాగుంటుంది. బెండకాయ ముదిరిపోయింది, ఇత్తనానికి ఉంచేసాను. అబ్బో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈసారి అసలు ఏంటండి, నేను కూడా కొంచెం చెప్పాగా పనులు వలన పైకి వచ్చి నీళ్ళు పట్టేసుకుని వెళ్ళిపోతున్నా. కోడిగుడ్లును ఈ మన ఆయిల్ క్రీమ్స్ వలన రిజల్ట్ చూద్దరు కానీ ఎంత బాగా పెరుగుతున్నాయో. ఈసారి ఏంటో విచిత్రంగా ఎక్కువ జంటకాయలు వస్తున్నాయి మనకి,
ఇదిగో ఇక్కడ ఉన్నాయి కాయలు.
జంటకాయలు వస్తున్నాయి. అంకుల్ పట్టుకుంటున్నారు గబగబ కోస్తా. అన్నీ కట్టాలి, ఇట్లా గాలి దుమ్ము వస్తుంది కదా చెట్లకి, అన్నీ కర్రలు కట్టుకున్నారు. అంకులే కట్టారు, ఈ అంకుల్ డ్యూటీ.
ఇదిగో
ఇది చిన్నది, ఇప్పటికే 3/4 కిలో వచ్చేసినాయి అండి. ఇంకెన్ని ఉన్నాయో గుత్తొంకాయ. అబ్బా ఇక్కడ ఒక వంకాయ ఉందండి. ఈ వంకాయతో ఈసారి వండుతా.
ఇంకోటి ఉంది పక్కన. ఇక్కడ ఒకటి ఉంది, అవతల రెండు ఉన్నాయి.
ఇట్లా పట్టుకోండి. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో 3 2 పెట్టుకున్నానండి.
ఇక్కడ గుర్తుంది.
గుత్తొంకాయలు ఈసారి చాలా వచ్చినాయి, చాలా వచ్చింది.
ఇంకో ఇక్కడ ఇటు కూడా ఉన్నాయి.
గుత్తొంకాయ కూర వండుతాను. ఎక్కడండి
చిన్న పెద్ద రెండు.
బుట్ట బరువు అయిపోయింది. ఇగోండి ఇగోండి ఇటు చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి. చెట్టు బాగా పెరుగుతుంది. ఇంకా పోషకాలు స్ప్రే చేయాలి. పోషకు లక్ష్మి స్ప్రే చేస్తే ఇంకా బాగుంటుంది. చెయ్యాలి అనుకుంటున్నాను, కుదరట్లా. ఈ పూత పింద దశలో పోషకు లక్ష్మి పద్మాంటి మైక్రో న్యూట్రియంట్స్ కంపల్సరీ అంటే కంపల్సరీ ఇవ్వాలండి, కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తేనే మనకి కాయలు కాస్తాయి. అవి ఇవి కొత్తగా పెట్టినవి ఇంకా లేట్ అవుతున్నాయి. మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేస్తే ఫ్లవర్స్ అన్నీ బాగా వస్తాయి. ఇదిగోండి ఈ బెండకాయ కూడా మొదలు పెట్టేసా. ఇదిగోండి ఎన్ని గుత్తొంకాయలు అంటే ఎన్ని గుత్తొంకాయలు వచ్చినాయో. ఇదిగోండి మస్తు గుత్తొంకాయ కూరకి. మా పెద్ద అబ్బాయికి ఏమి ఇష్టమో గుత్తొంకాయ అంటే. శ్రీమంతమో ఎక్కువ నాన్ వెజ్ తింటాడు, యశ్వంతమో ఎక్కువ వెజిటేరియన్ తింటాడు. వంకాయలు అయిపోయినాయి.
అదే అవతల ఇంకొక వంకాయలు.
ఎక్కడుందా? ఇక్కడ ఉందండి. ఇంకా అక్కడ ఇంకో 2 చెట్లు ఉన్నాయి, కూడా చూసి వస్తా. ఇదిగోండి వంకాయలు అయిపోయినాయి. బుట్టడు వంకాయలు వచ్చినాయి అండి. బుట్టడు కిలోన్నర పైనే ఉంటాయి. అక్కడ పెట్టేసి ఇంకా దొండకాయలు చూద్దాం. ఇదిగోండి నేతి బీర వచ్చింది, ఎంత బాగుందో చూడండి. భలే కాస్తుంది నేతి బీర. ఎండాకాలం కూడా బాగా కాస్తుంది మనకి నేతి బీరకాయ. ఇంకా అటు ఒక బీరకాయ ఉంది, కోద్దాం రండి. కోసిన దొండకాయలు కాడికి వస్తా. ఇదిగోండి పాలినేషన్ సరిగ్గా అవ్వకపోతే మనకి ఇలా వంకర వస్తాయి, కోసేస్తున్నా. ఇంకెక్కడ ఉన్నాయో చూస్తున్నా. పాలినేషన్ సరిగ్గా అవ్వకపోతే ఇలా వస్తాయి, పచ్చడి చేసుకోవచ్చు, ఏం పర్వాలా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, కోసుకుందాం. అటు ఒకటి ఉంది. పెద్ద హార్వెస్ట్ ఇది ఇవాళ. ఇదిగోండి ఎట్లా ఉందో చూడండి.
కాకరకాయలు ఉన్నాయి. ఇగో. ఇగో ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి. కింద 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 మూడు.
బీరకాయలు మట్టి బాగా వచ్చినాయండి. బీరకాయలు పిందెలు కూడా పడుతున్నాయి.
ఇగో కాకరకాయలు ఇక్కడ. ఇగో ఇదొకటి, ఇదొకటి.
ఇంకా ఫ్రిడ్జ్లో 4 ఉన్నాయి.
ఇక్కడ ఎక్కడో చూసాను నిన్న నీళ్ళు పడతా.
ఉంది.
కాకరకాయలు కూడా బాగా వస్తాయి ఎండాకాలం, మంచిది. కాకరకాయ ఒకటి, బీర ఒకటి, పొట్లు ఒకటి. ఇదిగోండి ఇటు రండి, ఇంక రండి ఇటు చూస్తున్నా.
ధైర్యం చూస్తే ఇక్కడ ఉండొచ్చు కాకరకాయ.
ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి. అబ్బో అసలు తెలియకుండా మంచిగా వచ్చేసినాయి అండి. నేను కూడా చూసుకోవట్లే. ఈ కాకరకాయలు ఇన్ని ఉన్నాయి. ఇవన్నీ తిప్పుతాను, కొంచెం పందిరికి తిప్పితే ఇంకా బాగా వస్తాయి. ఇదిగోండి అక్కడికి వెళ్ళి డిప్పలో పోసుకుందాం.
అట్లా తీగ కట్ అయిపోతుంది మనకు లాగితే.
పట్టుకోండి. 2 బీరకాయలు వచ్చాను. ఏమో మనకేమో తెలియకుండా నాకు ట్విస్టులు ఇస్తున్నాయి. ఇంకెన్ని ఉన్నాయో చూద్దాం, తీసుకెళ్ళి అక్కడ పోస్తా.
అక్కడ పెట్టేసి తర్వాత వచ్చి అటు ప్లేస్.
పెట్టేస్తా. ఇదిగోండి దొండకాయలు కోసుకుందాం, ఎన్ని వస్తాయో చూద్దాం. దొండకాయ కూడా నాకు తెలిసి కూరకు రావాలి, చాలా ఉంటాయి. రండి ఇట్లా వచ్చేయండి. ఇదిగోండి కనపడవు, భలే దాక్కుంటున్నాయి దొండకాయలు, అసలు భలే దాక్కుంటున్నాయి. చూడండి ఇప్పుడు ఇన్ని వచ్చినాయి, ఒత్తిగా పెరిగింది. అన్నీ ఇక్కడే అయిపోయినాయి దొండలు బీరలు. ఇగోండి రండి ఇట్లా. ఇగోండి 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 ఇగోండి. భలే దొండ మట్టికి సమ్మర్లో దొండ కూడా బాగా వస్తాయి. ఇదిగోండి. అబ్బా ఏమున్నాయండి ఏమున్నాయండి. ఇక్కడ చూసుకోవాలో పండిపోయింది, చెట్లో వేసేస్తుంది. ఎంత హ్యాపీయో కదండి ఇట్లా మనం చూసుకుని కోసుకుంటే పల్లెటూరుల్లో దొండ చెట్లు కొన్నట్టు. రండి ఇట్లా కోసుకుంటా ఇక్కడి నుంచి వస్తాను. అక్కడ నాకు కనపడవు కదా, అటు ఇట్లా వస్తా. ఇగోండి
గుబురు లోపల ఉంటున్నాయి కదా, కనబడతాయి.
గుబుర్లు. అవును,
తొంగే పర్లేదు.
పాలినేషన్ అవ్వకపోతే పద్మ అంటే మాకు ఎల్లోగా అవుతున్నాయి అంటున్నారు. ఇదిగోండి పాలినేషన్ అవ్వకపోతే మనకి ఇట్లా అవుతాయి, కొన్ని కాయలు అవుతాయి. ఇలా ఎతుక్కుంటే మనకు కనపడతాయి. ఇంకా ఎతుకుతారు నిదానంగా, ఇట్లా చూసుకోవాలి, ఒత్తయిపోయిద్ది. ఓకే ఇంకా నేను తర్వాత చూసి కోస్తాను. ఇగోండి నిన్న వచ్చినాయి ఇప్పటికి, ఇంకా పచ్చడికి అయితే వచ్చేసినాయి చూసారుగా. ఇవి కూడా అక్కడ పోసి వచ్చేస్తా. చెమటలు ఇదిగోండి బచ్చలు కోసేస్తున్నా, ఎందుకంటే బాగా పాకుతుంది. ఇలా కాడలు కూడా మనం కూరలో వేసుకుంటే ఫైబరు. నేను ఇలా వేసేస్తాను. చెప్పాను కదా కొన్ని పనుల వలన తిరుగుతున్నాను అంటే నేను మీతో కొయ్యలేకపోతున్నా, అందుకు ఎక్కువైపోయింది. కోసేస్తాను అనుకో, మళ్ళీ కొయ్యపోతే ఏమవుతాయి అంటే మరలా పెరిగిపోతాయి, పెరిగిపోయి మనకి ఇంకా అవ్వకుండా ఉంటాయి. ఇవన్నీ కూరల్లో వేసేస్తా, వాళ్ళ తెలిసిన వాళ్ళకి కూడా పంపిస్తాను ఆకుకూరలో, అందుకు కోస్తున్నా. బచ్చలాకు ఎంత ఉందో. ఆకుకూరల్లో రారాజు ఎవరయ్యా అని అడిగితే మీరు కూడా చూడండి, బచ్చల్లో అన్ని పోషకాలు ఉంటాయి. ఇంతేనండి, ఇక్కడ అయిపోయింది. ఇంకో చోటకి వెళ్దాం రండి. ఒక్క కుండీలో 12x12 grow బ్యాగ్లో 4 విత్తనాలు వేసుకోండి, ఇన్ని వస్తాయి. రండి. ఇక్కడ వస్తా అంటే ఇక్కడ వంకాయ మర్చిపోయాం, వంకాయ ఐదు ఇంకోసారి వద్దాం.
ఇది
ఇదిగోండి రండి, ఇదిగోండి బచ్చలే. ఇట్లా కొయ్యాలి, కొయ్యపోతే ఏమవుతుందంటే ఇది మూడే మొక్కలు, ఎంత గుబురు వచ్చేస్తుందో. అసలు ఎంత వచ్చింది చూడండి, ఒక్క మొక్కకి ఒక్క ఫ్యామిలీకి సరిపోతుంది. ఇదిగోండి ఇంకెక్కడెక్కడ ఉన్నాయో చూసారా ఆ చెమటలో. ఇక్కడికి వచ్చినప్పుడల్లా దీన్ని చూస్తే సంతోషం. ఇది వాళ్ళ కొయ్యను ఇంకా లావు అవుతుంది. ఎట్లా పెరుగుతున్నాయి అంటే అసలు కోడిగుడ్లు వంట నూనె నేను వారానికి 3 గుడ్లు, మూడేంటి రోజు ఇచ్చి రోజు 3 గుడ్లు, వారానికి ఒక 5-6 గుడ్లు వాడేస్తున్నా. అసలు బాలే రిజల్ట్ ఉంది, సూపర్ రిజల్ట్. ఏమంటే భూమిలోకి వెళ్ళినాక ఇది అందరూ తినొచ్చు, వీళ్ళే తినాలని ఏమీ లేదు, వెజిటేరియనే తినాలని లేదు. మనం ఇస్తున్నాయి, మీకు చెప్పాను మీరు ఇవి వాడకపోతే మీరు శనగపిండి వేసుకోండి అని. ఇదిగోండి ఎంత బచ్చలాకు వచ్చింది. ఇక తోటకూర ఎంత వస్తుందో, ఇంకా ఉంది బచ్చల చెట్టు, ఇప్పుడు కొయ్యి నీకు ఇది చాలు. ఇది ఒక 3 ఫ్యామిలీలకి ఇస్తా, అక్కడ పెట్టేస్తా. అదిగోండి ఇది కుండీలో ములగ చెట్టు అండి.
అది ఇంకో రోజు కోస్తా. 2 ములక్కాయలు వచ్చినాయి. ఇది అసలు ఇదే హైలైట్ ములక్కాయ. ఇది ఎంత మంచి ఇత్తనం అంటే ఎంత మంచి టేస్ట్ ఉంటుందో. కాయ కాకపోతే పొడవు మీద వంకర టింకర తిరుగుతుంది. ఇంకా తోటకూర ఉంది, కోసేద్దాం. అసలు పచ్చిమిరపకాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. అసలు ఎట్లా ఉందంటే చెట్టు అంతా అంత బాగుంది. ఇంకా నేను మైక్రో న్యూట్రియంట్స్ స్ప్రే చేస్తా, ఇంకా బాగా వస్తాయి, ఇంకా చాలా బాగా వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా కోసేస్తున్నా. ఇదిగోండి, ఇది ఇంకా బాగా పెరుగుతుంది. ఇలా కాడలతో కూడా వేసేసుకోవచ్చు. అసలు ఎంత బాగుంటుందో. ఇదిగోండి తోటకూర. మీకు ఎంత తోటకూర అంటే వాళ్ళు ఎంత వస్తుందో చూద్దాం రండి. అటు వచ్చేయండి మీరు, నేను ఇట్టేస్తా. ఇక్కడ పెడుతున్నాను తోటకూర, ఇది కూడా కోసుకుంటూ వెళ్ళిపోదాం. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇట్లా కోస్తుంటేనే మనకు ఆకు వస్తుందని చెప్తున్నాను కదా మీకు. చుక్కకూరలో మొలిసింది, కోసేస్తున్నా. నేను అన్నీ కలిపేసి కూర వండేసి పంపించేస్తున్నా అమ్మాలకి. పాలకూర ఎండాకాలం ఇంకా పాలకూర మరలా ఫ్రెష్గా వేయాలి. ఇదిగోండి తోటకూర, కొత్తిమీర కింద కూర్చోట్లేదు వల్ల కోసేస్తున్నా, ఎందుకంటే ముదిరిపోతుంది ఇక కొయ్యిపోతే. మరలా కింద ఉంది చూసారా, ఈ చిగుర్లు వస్తాయి. తోటకూర పులుసు వండుతాయి ఈసారి. ఇది అసలు ఎంత బాగుంటుందో ఈ తోటకూర, తోటకూర పులుసు ఈసారి మట్టుకి. అమ్మ ఎక్కువైపోతాయి కూడా కొయ్యలేమండి, ఎట్ట ఎక్కువైపోతున్నాయి ఈ ఆకుకూరలు. అమ్మా ఇంకెక్కడ అమ్మ అమ్మ అంటున్నాను, ఎక్కడ ఉన్నాయో. ఇదిగోండి మల్బరీ చూడండి ఎంత బాగుందో, మల్బరీ కోసుకుందాం. ఇదిగోండి చేతులు ఆ మట్టి ఉందని అనుకోవద్దు, ఏమవదు, నోట్లో వేసేసుకుంటున్నా. వైలెట్ మందారం, పింక్ మందారాలు భగవంతుడికి అయితే రోజు ఫుల్. రండి ఇంక అయిపోయింది, కిందకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఏమండి, మిమ్మల్ని మీ ఎవరో మా పక్కన ఉన్నారంట దగ్గరలో, వాళ్ళకి గిన్నె మాలతి మండ అడిగారు. నేను గిన్నె మాలతి నారు పోసాను కదా, మొక్కలు వచ్చినాయండి. ఎవరో మా ఇంటి పక్కన ఉన్న మీకు ఫ్రెండ్ ఎవరో నాకు కొంచెం తెలియజేయండి. తప్పకుండా మొక్క పెరిగినాక గిన్నె మాలతి మొక్క మీకు ఇస్తాను. నేనేదో రాస్తే నో thanks అన్నారు. ఇస్తానండి, ఎవరో నాకు తెలియదు కదా, ఈ మొక్క కోసం అంత దూరం నుంచి ఏమొస్తారు మండ కోసం అని అన్నాను, అంతేనండి. తప్పకుండా ఇస్తా. మీ ఫ్రెండ్ ఎవరో చెప్పండి, పంపించండి మా ఇంటికి. కిందకి వెళ్ళిపోదామండి, ఇక చాలా అయిపోయింది హార్వెస్ట్లు. ఇదిగోండి వాటర్ లిల్లీ, వాటర్ లిల్లీ మీద హనీ బీస్ ఎట్టా ఉందో చూడండి. చూసారండి, ఇలా నాకు రకరకాలవి కనపడతాయి మిద్దె తోటలో, పిల్లులు, పక్షులు ఒకటేంటి. గొల్లబామ్మ చూడండి ఎంత అందంగా నన్ను అబ్జర్వ్ చేస్తుందో. నేను మాట్లాడుతుంటే తల తిప్పుతుంది, నా ఎంక చూస్తుంది. గొల్లబామ్మలు తిరిగితే న్యాచురల్ మనం
ఆ చెట్టు మీద పెట్టి తీసుకెళ్ళి అక్కడ
కాదు, మనం ఆర్గానిక్గా చేస్తున్నాం అంటానికి ఇయ్యే. ఎంత బాగుందో చూడండి, ఎట్టా ఉందో. చూసారా అండి ఎంత ఆకుకూర. ఈరోజు ఎంత, ఏప్రిల్ 20వ తారీఖు. ఏప్రిల్ 20వ తారీఖున ఎండలు ఎట్లా ఉన్నాయో మీరు కూడా చూశారు. ఎన్ని వంకాయలు అంటే పోస్తాను డిప్పలో. ఆకుకూరలు ఎలా సేవ్ చేసుకోవాలో మీకు చెప్పాను కదా. ఇలా తడి క్లాత్లో ఈ బచ్చల కూర కూడా అలాగే నేను ఇప్పుడు చుట్టేస్తాను చూద్దరు. కానీ ములక్కాయలు చూడండి ఎంత బాగున్నాయి అంటే ఎంత బాగున్నాయి. ఇదిగోండి దొండకాయలు, బీరకాయలు, కాకరకాయలు, మామిడికాయ. మొన్న నాంపల్లి ఎగ్జిబిషన్లో మామిడికాయని ఇలా కోసి ఐస్ క్రీమ్ లాగా చేశారు. మన మామిడి చెట్టు కూడా అదే కోవకు వస్తుంది. ఎందుకంటే మీకు చూపిస్తాను ఇప్పుడు నేను ఎలా తీస్తాను అనేది. ఫస్ట్ ఇవన్నీ నేను కట్టేస్తా. ఇదిగోండి వంకాయలు చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ దీంట్లో వంకాయలు బుట్టలో పోస్తా, ఎన్ని వచ్చినాయో. నిజంగా మీ అందరూ బ్లెస్సింగ్స్ వల్లనే మన చెట్లు కూడా సంతోషంగా ఉండి, నేను అబ్జర్వ్ చేశా అందుకు చెప్తున్నా, సంతోషంగా ఉండి ఇన్ని కాయలు కాస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడు ఫస్ట్ తోటకూర పెట్టేసుకుంటున్నా. ఇప్పుడంటే ఎవరికి గబిక్కిని ఇవ్వలేను కదా, ఎందుకంటే నేను మొక్కలకు నీళ్ళు పోసుకోవాలి, టిఫిన్లు ఇవన్నీ చేసుకోవాలి. నాకైతే మన మిద్దె తోటలో కూరగాయలే సరిపోతాయి. ఇదిగోండి ఒక మడత వేసేసి మళ్ళీ బచ్చల కూర కూడా దీంట్లోనే చుట్టేస్తా. లేకపోతే ఇంకో క్లాత్ ఉంది, ఇంకో క్లాత్లో చుడతాలేండి అనుకుంటాను కానీ ఏదోని. ఇదిగో ఇది తోటకూర, ఇదిగోండి బచ్చల కూరకి.
కాటన్ చీరలు ఉంటాయి చూడండి, 100%. ఇది అమ్మ దగ్గర తెచ్చుకుంటాను నేను కాటన్ చీరలు తెచ్చుకుని, ఎందుకంటే కరేపాకు, తోటకూర, పాలకూర అన్నీ ఎక్కువ పండినప్పుడు ఇట్లా పెట్టేసి పంపిస్తాను, వాళ్ళకే పంపిస్తా, అత్తమ్మకి అందరికీ. ఎంత ఆకుకూరండి అసలు ఇది, రేపు వాళ్ళు చేయను. మీ అందరికీ ఎంత మంచి మంచి కామెంట్స్ రాస్తున్నారో, ఒక వీడియో మొత్తం మీ కామెంట్స్ చదువుతానండి ఒకరోజు లైవ్కి వచ్చి. ఎందుకంటే మీ అందరికీ నేను చాలా రుణపడి ఉన్నా. నన్ను మీ అందరూ ఎంత సపోర్ట్ చేస్తున్నారు ఈ వయసులో. ఇలా పెట్టిన తడి ఉండాలి. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు తడి ఆరిపోయింది అనుకోండి, కొంచెం నీళ్ళు చల్లుకోండి. ఓకేనా అండి? ఇది అయిపోయిందా? ఇదిగోండి వంకాయలు పోస్తున్నా చూడండి, ఇయో ములక్కాయలు ఇట్లా పెట్టుకుందాం. వంకాయలు చూడండి ఎన్ని రకాలు వచ్చినాయో. ఇదిగోండి పోస్తున్నా. నాకు ఇట్లా పోస్తా అంటే పొలంలో రైతులు కోసినంత ఆనందంగా ఉంది నాకైతే. నాకు అసలుకి చెప్పలేను ఈ ఆనందం. అమ్మ 2 కిలోలు ఉంటాయండి ఈజీగా, 2 కిలోలు. వంకాయలు ఎంత రేటు ఉన్నాయో నాకు తెలీదు, కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలైనది వస్తున్నాను. మామిడికాయలు పండినీరా పెద్దడా చిన్నోడా అని ఇద్దరికి చెప్పాను. పిల్లలు కూడా అడిగారు, యశ్వంత్ శ్రీమంత్, ఏముందిరా తింటానన్న. మామిడికాయలు అన్నీ ఎందుకు తింటాను, ఒరే ఐస్ క్రీమ్ లాగా కోసి తింటాను రా అన్న. సరే నీ ఇష్టం అన్నారు. కోస్తున్నా చూడండి. మొన్న నాంపల్లి ఎగ్జిబిషన్లో చూశాను వాళ్ళు. నాకు అంతకుముందు ఐడియా లేదు. మేము ఇట్లా కూడా నేను కోసుకుని అన్నంలో, పెరుగు అన్నంలో తినటం అలవాటు నాకు. కానీ ఐస్ క్రీమ్ మన మామిడి చెట్టు నిజంగా ఐస్ క్రీమ్ మామిడిలాగా ఒక ప్లేట్ తీసుకుంటా. ఈ ప్లేట్ తీసుకుందాంలేండి, మళ్ళీ దానికోసం ఏం వెళ్తాను, చెమటలు పడుతున్నాయి నాకు. ఇదిగోండి చూడండి, తోలు ఎంత పలసగా ఉంటుందంటే తోలు ఇదిగోండి ఇట్లా ఇట్లా లాగేస్తే వచ్చేస్తుంది. మనం ఏదన్నానండి ఎవరన్నా ఉన్నప్పుడు మనకి కంగారుగా ఉంటాం కదా, ఆ టైంలో కొంచెం రాదు. నేను మీకు ఇది కూడా తీసి చూపిస్తాను. కొంచెం పండితే ఇంకా వచ్చేసేదాము, కొంచెం వస్తుంది కాకపోతే టైట్గా లాగాలి, లాగుతా పర్వాలేదు. నేను మన మామిడి చెట్టు కూడా ఐస్ క్రీమ్ మామిడే అని చెప్పాలి మీకు అని ఇట్లా వచ్చేస్తుంది. చూసారుగా ఎంత పలసటి తోలు. పచ్చిగా ఉన్నప్పుడు తోలు మందంగా ఉంటుంది, పండినప్పుడు ఎందుకో మట్టుకి తోలు పలసగా ఉంటుంది. మీకు ఊరికే చూపిస్తానికి నేను తీసాను అంతే. ఇలా మంద కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐస్ క్రీమ్ మామిడికాయలాగా తినేయచ్చు.
చూశారుగా, మామిడికాయ తోలంతా తీసేసాను, తొక్క తీసేసాను. సడన్గా తోలు వస్తుంది ఏమనుకోవద్దు. తీసేసి నేను భగవంతుడికి ఫస్ట్ పెట్టుకున్నాకే తింటాము. ఇలా ఐస్ క్రీమ్ స్టిక్ అన్నారు, మనం ఫోర్క్ గుచ్చుదాం. మన కాయ కొంచెం బరువు ఉంటుంది. ఇదిగోండి, తింటున్నాను. ఐస్ క్రీమ్ అయితే చీకేవాళ్ళం. అబ్బో సూపర్ అండి. ఎందుకంటే మరీ స్వీట్ ఉండదు మనది, షుగర్ పేషెంట్లకు కూడా బాగుంటుంది. ఇంకా తినండి, మరీ తింటే బాగోదు నేను. అబ్బా బాగుందండి. ఇది ఫుల్ ఐస్ క్రీమే, ఇది ఐస్ క్రీమే. ఎంత బాగుందో చూడండి. ఐస్ క్రీము మ్యాంగో ఈసారి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి నేను కూడా మన మామిడి చెట్టు కూడా ఐస్ క్రీమ్ మ్యాంగోనే. ఎందుకంటే పీస్ ఉండదు దీంట్లో, పల్ప్ ఎక్కువ ఉంటుంది, టెంకి తక్కువ ఉంటుంది. ఎంత గాలి దుమ్ము వచ్చినా కాయ రాలదు, ఉడతలు తిని రాలగొడతామే. హ్యాపీ కదండి ఇన్ని ఇన్ని కాయలతో. ఇదిగోండి రెండో కాయ పండింది చెట్టున, కోసాను నేను నిన్న. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మధ్యాహ్నం ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు చూస్తే పండుతుంది, అప్పుడు కోసేస్తున్నా. అది ఇది బియ్యపు డబ్బాలో పెట్టి పండేసేస్తా. ఫస్ట్ పండిందండి మన చెట్టును మామిడికాయ. ఉడత భగవంతుడు పెట్టుకోమని వదిలిపెట్టింది. అదిగోండి అంకుల్ కోస్తున్నారు. సంచిలో పండింది. ఇదిగోండి రంగు వచ్చింది చూసారా? అలా చుక్కలు వస్తే మనకి కాయ పండినట్టు. భగవంతుడి దగ్గర పెట్టుకుంటాను. చాలా బాగుందండి. ఇంక వచ్చేస్తాయి పండుతాయి. ఒక కాయ పండిందని చెప్పాక మొన్న ఉడతకాయ ఉడత తీసుకుందని. ఇప్పుడే ముదురు రంగు వస్తున్నాయండి, ఇంకా టైం పడుతుంది. ఇంక 20 రోజులకు కానీ మంచి ముదురు అవుతాయి. ఫస్ట్ పడ్డ కాయలు కొంచెం పండు రంగు వచ్చినాయి. ఈ కాయ అయితే 700 పైనే ఉంటుంది, గ్రాముల పైన. ఇదైతే 600 ఉంది. ఎంత బరువు ఉంటాయో.
ఏదో సరదాగా మీతో ఈ కౌర్లన్నీ చెబుతున్నా, మీరు కూడా వింటున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. పద్మాంటి ఇలాగే లాంగ్ వీడియోస్ చేయి పద్మాంటిని, మాకు చాలా హ్యాపీగా ఉంది అంటున్నారు. తప్పకుండా మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, ఉంటానండి, బై అండి. ఇదిగోండి, ఈరోజు కోసిన ములక్కాయలతో కోడిగుడ్లు ములక్కాయ పులుసు వండుకున్నాను. ఈరోజు పైన ములక్కాయలు కోసాను కదా, మునక్కాయలు కోడిగుడ్లు పులుసు అండి. మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం ఈ కూర, చాలా బాగుంటుంది. ఇక అయిపోయింది, చిక్కబడిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుంటున్నా. మన మిద్దె తోటలో కూరగాయలు పండినప్పుడు నేను ఇలా కలగొలిపి వండుకుంటా. అసలు ములక్కాయ అయితే ఎంత రుచిగా ఉంటుందో చూడండి, కోడిగుడ్లు ములక్కాయ. ఇలా ఘాట్లు పెట్టేసుకుంటాను అంతే. గుడ్లోకి చక్కగా పులుసు అది వెళ్ళి, నేను కొన్ని కూరలకి కొన్ని గిన్నెలు పెట్టుకుంటా. ఈ కూర పులుసు కూర కోసం వెడల్పుగా ఉంటుంది. తెల్ల గిన్నె అయినా నాకు స్టీల్ గిన్నె దొరకలా, దొరికితే కొంట స్టీల్ గిన్నె కూడా ఇంత వెడల్పుది.